యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రపంచంలో టెక్నాలజీ ఎంత విస్తారంగా డెవలప్ అయిందో మీరు గమనిస్తున్నారు. అనేక పరిస్థితులు చూస్తారు. ఇంకా ఎక్కువగా మెడికల్ టెక్నాలజీ ఇంకా చాలా ఎక్కువగా వృద్ధి చెందుతూ ఉంది. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటో తెలుసా? ఇది చాలా లోతైన మాటలు. ఈ చెయ్యి ఇరిగిపోతే చేయి వేస్తూ ఉన్నారు, కాలు ఇరిగిపోతే ఆర్టిఫిషియల్ కాలో లేకపోతే ఇంకా అద్భుతమైన రీతిలో తయారు చేసి అలాంటి దాన్ని తయారు చేస్తా ఉన్నారు. ఈ చెయ్యి కూడా ఇలా ఇలా ఆడిచ్చినట్లుగా నర్వస్ సిస్టమ్ని వాడిని ఎలక్ట్రికల్గా తయారు చేసి వాటిని పెడతా ఉన్నారు. హార్ట్ను తీసి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉన్నారు. లంగ్స్ తీసి లంగ్స్ ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉన్నారు. కిడ్నీస్ వేస్తూ ఉన్నారు. చర్మం ఒక చోట ఇరిగిపోతే చిరిగిపోతే ఆ చర్మం దోక్కపోతే చర్మాన్ని చేస్తూ ఉన్నారు. ముఖము ఇదంతా పాడైపోతే ప్లాస్టిక్ సర్జరీ చేసి ముఖాన్ని కూడా నీట్గా చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటి తెలుసా? తల, ఈ తలనే పూర్తిగా మార్పింగ్ చేయబోతున్నారు. తల, ఇప్పుడు నేనున్నానండి, నా తల ఇంకొక వ్యక్తికి తలను అమర్చి పెట్టడానికి ప్రణాళిక చేస్తూ ఉన్నారు. ఇంకొక పది సంవత్సరాల్లో ఇలాంటి కార్యాచరణ జరిగించబోతూ ఉన్నారు. కొన్ని సంవత్సరాల క్రితం ఇలాంటిది జరిగి చేశారు, కానీ సరిగ్గా సక్సెస్ కాలేదు. కుందేళ్లకు తలకాయని ఇంకొక తలకాయ అమర్చారు, కుక్క తలకాయని ఇంకొక కుక్కకు అమరుస్తూ వచ్చారు, ఎలుకను తీసుకుని అమరుస్తూ వచ్చారు. ఆ తర్వాత ఈ తలను అమర్చే విధానం ఎలా ఉంటుందంటే, స్పైనల్ కార్డ్ ఉంటుందా, ఆ మనిషి యొక్క స్పైనల్ కార్డ్ ఈ మనిషి యొక్క స్పైనల్ కార్డ్ సెట్ కావాలి. నర్వస్ సిస్టమ్, బ్రెయిన్ టోటల్ సామాన్యమైన విషయమా ఏంటిది? దీని వెనక ఏమి దాగుంటుంది? ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మనిషి అనేకమైనవి చేయబోతున్నాడు, అనేకమైన టెక్నాలజీ వచ్చింది. బైబిల్ రాయబడి దాని గ్రంథంలో మానవుడు అనేక చోట్ల తిరిగి అంట జ్ఞానమును అధికముగా చేసుకుంటాడంట. ప్రకటన గ్రంథంలో రాయబడుతుంది మరలా ఇంకొక చోట ప్రకటన గ్రంథంలో, మనిషి అతి జ్ఞానం వలన దేవుడు తెలియక, దేవుని యొక్క మాటలు గ్రహించక, దేవుని నిజ దేవుడు తెలుసుకోక నా సొంత అభిప్రాయ ప్రకారం వెళ్తానని చెప్పి ఆలోచన కలుగుతూ వస్తూ ఉంది. ఎవరిచ్చారు ఈ జ్ఞానం? ఎవరిచ్చారు తెలివి? దేవుడే ఇచ్చాడు. కానీ మనిషి మాత్రము నా సొంత అభిప్రాయం అనుకుంటున్నాడు. ఈ యొక్క తలను వేరు చేసి తలను ఇంకొక వ్యక్తికి పెట్టడం వలన ప్రయోజనం ఏం జరుగుతుంది? అయితే మెడికల్ టెర్మినాలజీ ప్రకారంగా వారు ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. ఈ తలను తీసుకుని నా తలను ఇంకొక తల వ్యక్తికి అమరుస్తారు. ఈ తలలో ఉన్న బ్రెయిన్లో ఉన్న జ్ఞానము, తెలివి అంతా ఆ వ్యక్తికి వెళ్ళిపోవాలి. కారణం ఏమిటి? ఎలా జరిగించబడుతుంది? ఉదాహరణకు నేను చెప్పమంటారా?
ఆ వ్యక్తి చనిపోయాడండి, ఆ వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి శరీరం కావాలి, ఆ శక్తి, ఆ వ్యక్తి బాడీ కావాలి. ఇప్పుడు బ్రతికున్న వ్యక్తిని చంపి ఆ యొక్క తలను పెడతారా, ఆ తలను దీనికి అమరుస్తారా? కొన్ని నిమిషాల వ్యవధిలోనే జరగాలి ఈ ప్రక్రియ. అలాగని చేయబోతున్నారు. రాబోయే దినాల్లో సాతాను యొక్క పరిపాలనలో కూడా ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. ఎన్నో కార్యాలు, ఎన్నో పనులు, ఎన్నో ప్రక్రియలు జరుగుతాయి. జరగకుండా మానవ. ఇదంతా ఎలా జరుగుతుంది తెలుసా? రాబోయే దినాల్లో ఏ టెక్నాలజీ, ఏ ఏఐ రోబోటిక్ ఆపరేషన్స్ కూడా తయారు చేస్తారు. ఇక రావడానికి చాలా దగ్గరగా ఉంది. పరిస్థితులు చాలా తారుమారవుతా ఉన్నాయి. వీటి ద్వారా నీవు నేను జ్ఞాపకం చేసుకోవాల్సి తెలుసా, జ్ఞానం పెరిగిపోతుంది, తెలివి పెరిగిపోతుంది, ఎంతో జ్ఞానవంతులం అవుతున్నాం అనుకుంటున్నాం. కానీ దీని ద్వారా దేవుణ్ణి ఎరగలేని పరిస్థితులు రాబోయే దినాల్లో కలుగుతూ ఉంటాయి. జ్ఞానం అధికమైన పరిస్థితులు కనబడతా ఉంటాయి. ప్రేమైన సహోదరుడా, మొట్టమొదటిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవన్నీ కలుగుట కొరకై జరుగుతూ ఉంటాయి. బాగలేనప్పుడు వీటిని అమర్చడము, చేయడము, ట్రాన్స్ప్లాంట్ చేయడం బాగానే ఉంటుంది. మనిషి తలను వేరు చేస్తాడేమో, తలను అతికిస్తాడేమో, చేతిని తీసుకొచ్చి చేతిని అతికించి వేరే చేతిను పెడతాడేమో, ప్లాస్టిక్ సర్జరీ చేస్తాడేమో, పిల్లలైన వారికి పిల్లలు పుట్టించే శక్తిని పొందుకుంటాడేమో. కానీ ఒకటి మాత్రం మనిషి చేయలేడు. ప్రాణాన్ని చచ్చిపోయే వ్యక్తిని బతికించడము కష్టం, చనిపోయిన వ్యక్తి ప్రాణాన్ని మరలా తీసుకురావడం కష్టం. ఇది మాత్రం మనిషి చేయలేడు. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును. మనిషి మట్టిలోని తీయబడిన వ్యక్తి మరలోను మట్టిలోనే పెట్టబడతాడు. యుగ యుగాలు పరలోకం నుండే భాగ్యాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహిస్తూ వచ్చాడు. అందుకే పరలోక రాజ్యాన్ని దేవుడు సిద్ధపరుస్తూ వచ్చాడు. ప్రేమైన సహోదరుడా, తలలు వేరు చేసే ప్రక్రియ వస్తుంది. కంటి కన్ను, ఈ కనుగుడ్డును కూడా డాక్టర్స్ పెడతా ఉన్నారు. నాలిక కట్ అయిపోతే నాలికను చేస్తారు. టెక్నాలజీ చాలా మారిపోయింది, ఎంతో వస్తా ఉంది technology, robotic technology, A I technology అంతా మొబైల్లో చూసినా, మీరు సెల్ ఫోన్లో చూసినా ఎంత మొత్తం మారిపోతా ఉంది. ఇంకొక ఫైవ్ ఇయర్స్లో ఇంకొక ఫైవ్ ఇయర్స్లో క్రీస్తు విరోధి యొక్క పరిపాలనకు కావలసిన టెక్నాలజీ అంతా ముందుకు వచ్చేస్తుంది. మీరు అనుకోవచ్చేమో ఇదంతా జరుగుతుంది ప్రజల మేలు కొరకు, శ్రేయస్సు కొరకు అనుకుంటున్నారేమో. కాదు, ఇవన్నీ క్రీస్తు విరోధి యొక్క పరిపాలన. వాడు అంటాడు, అధికారి నేను రాజ్యమునకు అధికారిని, ఇదిగో ఈ అధికారాలు నాకు ఇచ్చారు. ఎవడిచ్చాడు ఈ అధికారాలు?
మనుషుల మీద బ్రతుకుతూ, మనుషుల యొక్క వాటి మీద బ్రతుకుతా ఈరోజు పాపం అధికమైపోయింది. జ్ఞానం అధికవడం వలన పాపం అధికమైపోయింది. పాపం వలన శాపం అధికమైపోయింది. శాపం వలన మరణాలు వస్తూ ఉన్నాయి. ఘోరమైన పరిస్థితిలో ఉంటూ వస్తూ ఉన్నాం. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, నీవు నేను గుర్తించుకోవాల్సిన, జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, నమ్మకంగా దేవుని కొరకు జీవిద్దాం. నీ తల వేరు చేయబద్దేమో, చేతులు వేరు చేయబడతాయేమో, నీకు రేషన్ ఇవ్వరు, అన్నం పెట్టరు, ఏది ఇవ్వరేమో, కానీ విశ్వాసాన్ని మాత్రం వదలక ప్రభు కొరకు నిలబడు. ఆయన నీకు సహాయం చేస్తూ ఉంటాడు. నీకు కృప చూపించగలడు ఆయన. కనికరం చేత నీ అవసరతలు ఆయన తీర్చగలిగిన వాడుగా ఉంటాడు. ఇవన్నీ చూ చూస్తూ లోకంలో జరుగుతున్న పరిస్థితులు బట్టి దేవుని రాకడ దగ్గరగా ఉంది, ఆయన ద్వారం మీద నిలబడి ఉన్నాడు, జరగబోతున్న సంఘటనలు చాలా దగ్గరగా అనే విధానంలో భావించుకోవడం కొరకే ఈ మాటలు నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. తలను తలనే వేరు చేస్తున్నారు. ఎంత ఘోరమైన పరిస్థితి. ఈ తలను తీసుకెళ్ళి ఆ తలను పెడతారు, ఎలా అమరిస్తారు, ఏ విధంగా చేస్తారు, అది ఇప్పుడే ప్రక్రియ కొనసాగుతూ ఉంది, జరగబోతా ఉంది. ఇంతేకాదు, ఎన్ని చేసినా కూడా ఆత్మను బంధించడం, ఆత్మను తీసుకురావడం అసాధ్యము ఎవరికైనా. ఈ జ్ఞానం ఎవరిచ్చారు? దేవుడే. మెడికల్ని ఇంప్రూవ్మెంట్ చేసింది ఎవరు? వైద్య వృత్తిని స్టార్ట్ చేసింది ఎవరు? క్రైస్తవుడే. దేవుడు వారికి జ్ఞానం ఇచ్చాడు. కానీ దీన్ని తప్పుదావుగా ఉపయోగించుకునే మనుషులు వాడుకుంటున్నారు చాలా. దేవుడు ఎవరో తెలుసుకుని ఆయన ఇచ్చిన దాన్ని సంపూర్ణంగా కాపాడుకొని ఆయన కొరకు జీవిస్తే పర్వాలా, కానీ ఆయనే వద్దు, ఆయనే అవసరం లేదు, ఆయన మాత్రమే కావాలనుకునే విధానంలో ఉంటే మాత్రం నువ్వు స్వార్థపరుడవే. రాబోయే భవిష్యత్తును గుర్తుపెట్టుకో, రాబోయే ఉగ్రతను తప్పించుకోవడానికి తీర్మానం చేసుకుని రక్షణ పొందు. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్న నీ వైపు చూస్తున్నాను, సహాయం చేయండి. జరగబోతున్న విషయాలు చూస్తున్నప్పుడు మీరు ద్వారమున ఉన్నారని భావిస్తా ఉన్నా. ఇవన్నీ తెలుసుకుని అప్రమత్తంగా ఉంటకు సహాయం చేయమని Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless.